Hi hello friends, welcome to my channel. ఈరోజు మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేదో కాదండి, పెసరట్టు అల్లపు చట్నీ. పెసరట్టు అల్లపు చట్నీ చాలా టేస్టీగా రావాలని ఎలా రావాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. దానికోసం ఫస్ట్ ఒక కప్పు పెసలు తీసుకోవాలి. 2 టీ స్పూన్ల మినప్పు గుళ్ళు తీసుకోవాలండి. మినపగుళ్ళు వేసుకుంటే దోశ అనేది సాఫ్ట్గా వస్తుంది. 2 టీ స్పూన్లు రైస్ కూడా వేసుకోవాలండి. రైస్ వేసుకుంటే మనకి దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. అలా వేసుకొని వాటర్ పోసుకొని 6 to 8 hours మనం నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. అలా వదిలేయాలి వాటర్ పోసి. మార్నింగ్ 2-3 సార్లు వాటర్తో శుభ్రం చేసుకొని అలా మిక్సీ బౌల్లో వేసుకోవాలి. వేసుకొని 3 పచ్చిమిర్చి, కొంచెం అల్లం వేసుకొని బాగా ఫైన్గా అలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. అలా పెసలు మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకొని మీకు బ్యాటరీను ఎలా ఉండాలో కొంచెం వాటర్ పోసుకొని అలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని, నెక్స్ట్ అల్లం చట్నీ తయారు చేసుకోవడానికి ఒక బౌల్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి, కొంచెం అల్లం, కొంచెం మినప్పప్పు, కొంచెం పుట్నాల పప్పు, కొంచెం ధనియాలు, కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, 2-3 కొంచెం పెద్ద ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. టమోటాని ముక్కలుగా చేసుకొని వేసుకొని కొంచెం మగ్గాక కొంచెం చింతపండు, 1 టీ స్పూన్ కొంచెం బెల్లం కూడా వేసి మొత్తం మిక్స్ చేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలి. ఆ దినుసులన్నీ మగ్గిపోతాయి. అలా కొంచెం వాటర్ పోసుకొని ఒక మూత పెట్టి ఒక 5 మినిట్స్ అలా వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత అవన్నీ చల్లార్చుకోవాలి. పక్కన పెట్టి చల్లారిన తర్వాత మిక్సీ బౌల్లో వేసుకోవాలండి. మిక్సీ బౌల్లో అలా మొత్తం వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసి మనకు చట్నీ ఎలా చేసుకోవాలో అలా మిక్సీ పట్టి అలా ఫైన్గా పేస్ట్ చేసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి. అంతే, అలా చట్నీ రెడీ అయింది. పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు దోశ పోసుకుందామండి.
ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత మీకు వీలైనంత పల్చగా పెసరట్టును వేసుకోవాలి. వేసుకొని ఆనియన్స్ మొత్తం అలా వేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా స్ప్రింకిల్ చేసుకోవాలి. అలా వేసుకొని ఆయిల్ కూడా వేసుకొని బాగా క్రిస్పీగా కాలే వాటికి ఉంచాలి దోశని. అంతేనండి, ఎంతో రుచికరమైన క్రిస్పీ ఉల్లి పెసరట్టు హోటల్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. పెసరట్టు విత్ అల్లం చట్నీ మంచి కాంబినేషన్ కదండి. సో ఎలా ఉందో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అల్లం చట్నీతో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు అలా వేసుకో.